తెలుగు సినిమా రంగంలో నటీనటులకు జాతీయ స్థాయిలో గుర్తింపు లేదనే విమర్శ ఎప్పుడు వినిపిస్తూ ఉంటుంది. ఎస్వి రంగారావు గారు, కృష్ణ గారు, కృష్ణంరాజు గారు, సావిత్రి గారు, జమున గారు, విజయనిర్మల గారు, రేలంగి గారు, రాజబాబు గారు ఇలాంటి ఎంతోమంది ప్రముఖులు కళామ్మ తల్లికి సేవలు చేశారు. అయితే వారికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి గుర్తింపు లేకపోవడంపై పలు రకాల విమర్శలు వినిపించాయి. అయితే డైరెక్టర్గా, నటిగా, నిర్మాతగా తనకంటూ ఓ గుర్తింపు తెచ్చుకున్న విజయనిర్మల గారికి మాత్రం కేంద్ర ప్రభుత్వం నుంచి పద్మ అవార్డు కానీ ఇతర అవార్డుల విషయంలో ఎలాంటి గుర్తింపు రాకపోవడం శోచనీయం. విజయనిర్మల గారు పంతొమ్మిది వందల యాభైలోనే బాలనటిగా తమిళంలోని మచారేకై అనే సినిమాతో కెరీర్ ఆరంభించారు. తెలుగులో పంతొమ్మిది వందల యాభై ఏడు సంవత్సరంలో పాండురంగ మహత్యం, పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో భూకైలాస్, కన్నడలో భార్గవి నిలయం సినిమాలతో తనదైన నటనతో ఆకట్టుకున్నారు. ఆ తర్వాత మీనా చిత్రంతో పంతొమ్మిది వందల డెబ్బై మూడులో దర్శకురాలుగా మారారు. ఆ తర్వాత ఆమె నటిగా, దర్శకురాలుగా, నిర్మాతగా తనకంటూ గుర్తింపును, ఖ్యాతిని సంపాదించుకున్నారు. దక్షిణాది సినిమా రంగంలో అంటే తమిళం, కన్నడం, మలయాళం, తెలుగు భాషల్లో నలభై ఆరు సినిమాలు డైరెక్ట్ చేశారు. ఆమె రెండు వందల సినిమాల్లోకి పైగా నటిగా నటించారు. నిర్మాతగా పదిహేను సినిమాలకు పైగా నిర్మించారు. తెలుగులో నలభై సినిమాలు, కన్నడలో రెండు, మలయాళంలో ఒకటి, తమిళంలో ఒక సినిమాకు దర్శకత్వం వహించారు. ఇప్పటి వరకు ప్రపంచ సినిమా చరిత్రలో ఎవరూ కూడా సాధించని విధంగా నలభై నాలుగు చిత్రాలను డైరెక్ట్ చేసి ఏకైక మహిళా దర్శకురాలుగా రికార్డ్ క్రియేట్ చేశారు. విజయనిర్మల గారి జీవిత భాగస్వామి సూపర్ స్టార్ కృష్ణ గారితో తొలిసారిగా పంతొమ్మిది వందల అరవై ఏడో సంవత్సరంలో సాక్షి అనే చిత్రంలో కలిసి నటించారు. కృష్ణ గారితో కలిసి ఆమె సుమారుగా నలభై చిత్రాల్లో నటించారు. అప్పట్లో వారిద్దరి జంట హిట్ పేరుగా గుర్తింపు పొందింది. వారిద్దరూ కలిసి నటించిన చిత్రాలు ఘన విజయాలు సాధించాయి. తెలుగు సినిమా రంగంలో ఎన్నో విజయవంతమైన చిత్రాల్లో భాగస్వామిగా నిలిచారు. అయితే ఇలాంటి మహోన్నతమైన రికార్డ్ కలిగిన విజయనిర్మల గారికి కేంద్ర ప్రభుత్వం నుంచి ఎలాంటి గుర్తింపు లభించకపోవడంపై పలువురు సినీ ప్రముఖులు అసంతృప్తిని వ్యక్తం చేస్తారు. ప్రతి ఏటా పద్మ అవార్డులు ప్రకటించినప్పుడు ఏదైనా అవార్డు వస్తుందని ఆశించిన వారికి నిరాశే మిగులుతుంది. వచ్చే ఏడాదైనా ఆమె సేవలను గుర్తించి కేంద్ర ప్రభుత్వం నుంచి అవార్డుకు నోచుకోవాలనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటారు. ఇటీవల విజయనిర్మల గారి కుమారుడు, నటుడు, నిర్మాత naresh గారు మాట్లాడుతూ, నా తల్లిగా కాకుండా నటిగా, దర్శకురాలుగా తనకు సరైన గుర్తింపు రాలేదు. కొన్నిసార్లు నేను స్వయంగా పద్మ అవార్డు కోసం సిఫారసు చేశాను. కానీ అక్కడ కొన్ని శక్తులు వ్యతిరేకంగా ప్రయత్నించాయి. గతేడాది అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు స్వయంగా అమ్మగారి కోసం పద్మ ఇవ్వాలని సిఫార్సు చేశారు. కానీ ఫలితం శూన్యం. ఈసారి ఆమెకు పద్మ అవార్డు ఇవ్వాలని, అవసరమైతే నిరాహార దీక్షకు సైతం కూర్చుంటానని naresh గారు.